Welcome to Janam News. యాభై సీసీ కెమెరాలు, వంద మంది పోలీస్ సిబ్బందితో నిమజ్జనానికి ఏర్పాట్లు. వివరాల్లోకి వెళ్తే, నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గ కేంద్రంలో జరిగే వినాయక నిమజ్జనానికి ఏర్పాట్లు చేసినట్లు ముదోల్ సిఐ బి శ్రీనివాస్ గారు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిర్మల్ జిల్లా ఎస్పీ శశిధర్ రాజు గారి ఆదేశాల ప్రకారం ముదోల్ పట్టణంలో దాదాపు యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. అలాగే భైంసా డీఎస్పీ రాజేష్ బల్లా గారి నేతృత్వంలో ముగ్గురు సీఐలు, ముదోల్ ఎస్ఐ భరత్ సుమన్తో పాటు తొమ్మిది మంది ఎస్ఐలు, దాదాపు వంద మంది పోలీస్ సిబ్బందితో నిమజ్జనానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. నిమజ్జనం సమయంలో ఎలాంటి వదంతులు నమ్మకుండా, ఎలాంటి గొడవలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఐక్యతగా సాగాలని, అందరూ శాంతియుతంగా ఉండాలని సూచించారు.
గ్రామ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు అనగా పంతొమ్మిదవ తారీఖు రోజున ముదోల్ ప్రాపర్లో వినాయక నిమజ్జనం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఈ పండుగను జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. మా గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, భైంసా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ, మేము గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక డిఎస్పీ గారు, ముగ్గురు సిఐలు, పది మంది ఎస్ఐలు, సిబ్బంది అంతా కలిసి కూడా వంద మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశాము. తర్వాత యాభై సీసీ కెమెరాలు కూడా మేము పెట్టించడం జరిగింది. అది మొత్తం కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో రికార్డ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా గమనించి ఆ, ప్రజలు మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
వినాయక మండలి సభ్యులు, పట్టణ ప్రజలు సహకరించవలసిందిగా కోరారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్ ఛానల్ని.